వామ్మో, ఏంది ఇలా ఉంది రాయి? ఏంటి ఇది పెద్ద రాయి? ఇంత పెద్ద రాయి నేనైతే ఎక్కడ చూడలేదు. ఒకసారి మనం చూడాల్సి గసైతుంది నీకు.
ఓకే అండి, ఇదన్నమాట. ఈ రాళ్ళ మనం గమనించినట్లయితే పకడ్బందీగా పేర్చినట్లుగానే మనకి కనపడతాయి రాళ్ళు. ప్రతి ఒక్క రాయి కూడా ఆ పకడ్బందీగా అక్కడ కింద పడిపోకుండా పెట్టినట్టుగానే మనకి కనపడతాయి ఏ రాయి కూడా. ఇంకా అక్కడికి వెళ్తే మనం ఆల్మోస్ట్ వెళ్ళిపోయినట్టే. ఇక్కడ విశాలంగా అయితే ప్రదేశం ఉంది, చాలా బాగుంది. ఇక్కడ ఎవరైనా షార్ట్ ఫిలిమ్స్ చేయాలనుకుంటే మటుకు చాలా బాగుంటుంది. ఈ లొకేషను చాలా అమేజింగ్గా ఉంది కాబట్టి షార్ట్ ఫిలిమ్స్ ఎవరైనా చేయాలనుకుంటే పావగడ కోటల పైకి కొద్ది ఓపిక తెచ్చుకొని పైకి ఎక్కారంటే మంచి ప్రదేశం అయితే ఇక్కడ చాలా బాగుంది, చూడొచ్చు మనం. ఓకే అండి, ఇప్పుడైతే వచ్చేసాం దగ్గరికి. ఇంక కొంచెం పైకి వెళ్తే మనం ఆల్మోస్ట్ వెళ్ళిపోయినట్లే. ఈ లొకేషన్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉందండి, చూడొచ్చు మనం. ఎవరైనా షార్ట్ ఫిలిమ్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొద్దిగా రిస్క్ చేసుకొని పైకి వచ్చారంటే పైన మంచి లొకేషన్ ఉంది, pavugada fort, అందరూ కూడా వచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మనం టాప్ ఎండ్కి అయితే వెళ్ళిపోదాం, పదండి.
అంతే అబ్బా, చూసుకున్నా బాగా.
ఓకే అండి, మనం ఏడు ద్వారాలు దాటి వచ్చిన తర్వాత ఎనిమిదో ద్వారం మనం వెళ్తున్నాము. <laughs> కార్తీక్ అయితే వెనకల కవర్లో పట్టుకున్నాడు.
తినడానికి వాటరు,
కాకపోతే కింద బ్యాగ్ అయితే కిందే పెట్టేసి వచ్చామండి, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉందని చెప్పేసి బట్టలు అవన్నీ, అందుకని చెప్పేసి ఓన్లీ మనకి వీడియో కావాల్సిన మట్టుకే తీసుకొని మిగతావన్నీ
మా దగ్గర తినడానికి చాలా ఉన్నాయి అన్నమాట. మేమైతే తినేస్తాం, కిందే పెట్టుకున్నాను అనమాట.
కిందనే వేరే వాళ్ళ దగ్గర అప్పచెప్పొచ్చాము. ఇప్పుడు మనమైతే ఎనిమిదవ ద్వారం అయితే చూడండి. ఇది పావుగడ కోటకి సంబంధించినటువంటి ఎనిమిదవ ద్వారం. లోపలికి మనం ఎంటర్ అవుతున్నాం. పెట్టినట్టుగా ఉన్నటువంటి ఒక పెద్ద బండ పైన
పెద్ద పెద్ద స్టోన్స్.
ఇట్లా పోలేము.
ఎక్కడ రా అది?
పాప చెరువు ఉంది.
అలాగే అండి, ఇది భైరవదీపం చెట్టు అని పిలుస్తాం మేము. భైరవదీపం సినిమాలో ఈ చెట్టు నరికితే నీళ్ళు వస్తాయి. అలాగే మనం ఇక్కడ చూసుకుంటే అండి బావి అని చెప్పుకోవచ్చు.
చెరువు కూడా చెప్పుకోవచ్చు, చిన్న చెరువు లాంటిది.
ఈ పావుగడ కోటకు సంబంధించి మొత్తం మీద కొంచెం ఏదైనా చెరువు ఉంది, పెద్ద చెరువు అంటే ఇదే అనమాట అండి. సారీ బావి. ఈ బావి కొంచెం పెద్దగా ఉంది, ఇంకా అన్ని చిన్న చిన్నవి కుంటల్లా ఉన్నాయి తప్ప పెద్దదైతే లేదు. నాకు తెలిసి ఇక్కడే ఎక్కువ జనసంచారం అనేది ఉండేదనుకుంటా. ఎందుకంటే ఇంత పెద్ద బావి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారంటే ఎక్కువ మందికి నీళ్లు కాబడతాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ ఇలాగ ఏర్పాటు చేసుకున్నారు. ఇది ఒక బావి అని చెప్పుకోవచ్చు. ఇవి మనకి ఆ రాయికి ఆ రాతికి ఈ రాతికి మధ్యలో వాటర్ అయితే కనపడుతున్నాయండి. కానీ ఆ రాతిలో లోపల నీళ్ళు ఎంత లోతున్నాయి అనేది మనం చెప్పలేము, లోతు ఉండొచ్చు. అలాగే ఇక్కడ ఎనిమిద ఎనిమిదవ ద్వారం దగ్గర ఒక మండపం అయితే ఉందండి. మనం ఈ మండపం కూడా చూద్దాము. కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టే ఉంది ఇది. ఇది కూడా ఇలాగ తవ్వేశారు, కింద వరకు తవ్వి బొక్క పెట్టేశారు, మళ్ళీ వదిలేసి వెళ్ళిపోయారు. అలాగే మొత్తానికి ఈ మండపం కూడా దాదాపు శిథిలం అయిపోయింది. ఒకప్పటి రాజులు దీన్ని చాలా బాగా పరిపాలన చేశారు. ఇవాల్టి రోజు ఏ దుస్థితిలో ఉన్నాయి కోటలు అనేది మనం గమనించవచ్చండి. అందుకని చెప్పేసి మనం ఎప్పుడే కానీ విర్రవీగే ప్రయత్నం అయితే చేయకూడదు. జీవితం ఎలా ఉంటుందో, ఎలా మలుపు తిరుగుతుందో, ఎలా పడిపోతుందో, ఎలా లేస్తుందో ఎవరూ చెప్పలేరు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అంటే అండి, ఈ కోట అనేది విజయనగర సామ్రాజ్య కాలంలో ఎంతోమంది భటులు ఉండేవాళ్ళు, వర్కర్స్ ఉండేవాళ్ళు, చాలామంది ఈ చోట పనిచేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇది ఎండిపోయింది, మొత్తం పడిపోయింది, కూలిపోయింది అనమాట. దేనికైనా కొంతకాలమే టైము, మన టైం ఎప్పుడు మనతోనే ఉండదు. కాబట్టి మనం ఇక్కడి నుంచి అయితే ఇంకా ముందుకు వెళ్దాం.
ఇదా? అలానే కదా.
ఇక్కడ ఈ గడ్డ అయితే చాలా బాగుందండి చూడ్డానికి, అలాగే నడవడానికి. కానీ కాళ్ళలో దిగినాయంటే మటుకు కష్టం, చిన్న ముళ్ళులు ఉన్నాయి వాళ్ళకి.
ఇక్కడ నుంచి ఇంకా మళ్ళా మనకి స్టెప్స్ అయితే స్టార్ట్ అవుతాయి టాప్ ఎండ్కి వెళ్ళడానికి. ఇక్కడ ఖచ్చితంగా రాజు అవసరం ఉంటుంది రానికి, ఖచ్చితంగా ఆడ రాజుకి రానికి రాజు అవసరం ఉంటుంది.
ఏడా
ఆడే ఆ స్టెప్ దగ్గర
దగ్గర
అంత హైట్ ఎక్కలేదు రాజు రాణి.
ఆడుంది అయితే ప్లేస్. ఇది రావాల్సింది, మనం ఇట్లా వచ్చినాం.
ఏడ ఎక్కేకే
ఇది ఇది ప్లేస్ ఇట్లా రావాల్సింది.
యాదన ఇట్లా వెళ్ళాల్సిందే కదా.
ఇట్లయితే బాగా బాగా
చెట్లన్నీ పెరిగిపోయాయండి బాగా.
అబ్బా అంతా బాగుంది ప్లేస్, ఎంత బాగాలేదు కదా.
మామూలుగా ఇంక అంతా నీట్గా ఉంటుంది మనకి. ఇవన్నీ ఇదలగొట్టుకోవాలి కూర్చొని ఏడన్నా. ముళ్ళులు మొత్తం
ఓ అమ్మ నా ప్యాంట్ కదా ముళ్ళు అయిపోయినప్పుడు
చొక్కాలకి దిగిపోయినాయి, అంజలికి మొత్తం.
అది ఏమన్నా గట్టి ఉంది భయంకరంగా.
ఓకే అండి, ఇదేంటో కొంచెం సస్పెన్షన్గా ఉంది రూమ్ మాదిరి, మరి ఏంటో చూద్దాము.
గుహమారుంది గుహ ఇది.
ఈ కట్టడాన్ని మనం బాగా గమనించవచ్చు.
లైట్ లైట్లు తీసుకో, లైట్లు ఇది గుహ ఇది.
ఓకే అండి, ఇక్కడైతే కిందకైతే స్టెప్స్ ఉన్నాయన్నమాట. కాబట్టి మనం లైట్ తెచ్చుకున్నాం కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. ఆ లైట్ వేసుకొని మనం కొంచెం వీలయ్యేంత వరకు వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ కిందకి డౌన్కి స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి ఎలా మనం వెళ్తే ఓకే అండి, మనం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తేనా ఇది ధాన్యాగారం లాగా ఉంది. మామూలుగా ఎక్కడైనా కోటల దగ్గర కోటలకి కింద డౌన్లో ధాన్యం దాచిపెట్టుకుంటారు కాబట్టి ఈ ధాన్యాగారం. ఈ పెద్ద రూమ్ అయితే మనం చూస్తున్నాము.
ఇక్కడ ఓన్లీ ఒక రంధ్రం అయితే మనకి కనపడుతుందండి, పైన టాప్ అన్నమాట. అది వెలుగు రావడం కోసం చిన్న గవాక్షం మాదిరి పెట్టారు. ఇంక ఇది మొత్తం గమనిస్తే మనం ధాన్యాగారం, రాజ్యానికి సంబంధించినటువంటి ధాన్యం ఏదైతే ఉంటుందో దాన్ని ఇక్కడ నిల్వ చేసుకునేవారు ఆ ప్రదేశం అన్నమాట ఇది.
లేడు లేడు తొందర తొందర.
ఓకే అండి, మనం ఇక్కడ నుంచి అయితే ఇంకా పైకి అయితే వెళ్దాం. ఇది మిస్ అయిపోయింటే అంతే, ఎలాగో తీసేసాం. ఇక్కడ నుండి మనం పైకి. ఓకే అండి, మొత్తం మీద అయితే మనం పావుగడ ఫోర్ట్కి సంబంధించినటువంటి టాప్ పొజిషన్కి అయితే వచ్చేసాం. ఇంక ఈ స్టెప్స్ ఎక్కితే మొత్తం పైకి వెళ్ళిపోయినట్లే. పైన చూద్దాం ఏముందో.
దాని తర్వాత మళ్ళీ అక్కడ
ఆహా, మొత్తం రౌండ్ అప్గా ప్రహరీ గోడ కట్టేసి ఇట్లా ఆ పక్కన చూద్దాం. ఏం తొట్టే ఇది నీళ్ళకి? ఇది ఏ గుహ తొట్టే ఏంది ఇది? రహస్య ద్వారం మనం చూడొచ్చండి. ఇక్కడ ఏదైనా యుద్ధం సమయంలో వాళ్ళు గెలిచలేనప్పుడు, అంటే శత్రువులు మన మీద ఎక్కువ దాడి చేసినప్పుడు మనం గెలవలేని పరిస్థితుల్లో రాజుకు సంబంధించిన కుటుంబ సభ్యులు కావచ్చు, రాజుని కావచ్చు, ఇలాగా ఈ ఈ బొక్కల్లోంచి వెళ్ళిపోయేవారు అనమాట. రహస్య ద్వారం.
ఈ కింద మటుకండి నేల లేకుండా మొత్తం టైల్స్ మన ఇంట్లో ఎలాగైతే వేసుకుంటామో అలాగా బండరాళ్ళతోనే ఫ్లోరింగ్ వేసేసారు మొత్తం ప్రదేశం మొత్తం. ఇక్కడ ఒక ఏదో చిన్న రూమ్ లాగా ఉంది, ఏముందో చూద్దాం. చిన్న టెంపుల్, గుడి గుడి ఉండేది అనుకుంటా అండి. విగ్రహం విగ్రహం పెట్టిన ప్రదేశం ఇది. చిన్న టెంపులే, ఏదైనా ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టుండొచ్చు, విగ్రహం అయితే లేదు.
ఈ పక్క అయితే అట్లా చెరువు ఉంది, ఈ పక్క చెరువు ఉంది, అన్నీ ఉన్నాయి ఈ పక్క.
ఈ ప్రాంగణం వచ్చేసి టాప్ అండి, పావుగడ ఫోర్టుకు టాప్ పొజిషన్. మనం దాన్ని కూడా ఎక్కుదాము. అంతకంటే ముందు ఇక్కడ మనం చూస్తున్నాము పావుగడ కోటకి సంబంధించినటువంటి టాప్లో అయితే మనం ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ మనకు వచ్చేసి కొన్ని భవనాలు, భవంతులు, కాపలా దళాలు ఉండేటువంటి ప్రదేశాలు అయితే మనకి కనపడుతున్నాయి.
అలాగే ఒక చిన్న చెరువు.
అలాగే మనం ఇక్కడ చూసుకుంటే ఒక చెరువు ఉంది. మనం కిందికి వెళ్ళి అవి కూడా అన్ని చూసుకుందాము. ఇప్పుడైతే ఫస్ట్ ఈ టాప్ మోడల్ లేక ఒకసారి పైకి ఎక్కి దాని పైకి ఎక్కి అయితే మనం ఊరు మొత్తం ఎలా ఉంది అనేది చూద్దాం దాని పైకి ఎక్కి. ఓకే అండి, మనం అయితే ఇప్పుడు స్టెప్స్ ఎక్కి పైకి ఎక్కి చుట్టూ ఒకసారి చూసి కిందికి అయితే వెళ్ళి అటుపక్క ఏముందని కూడా చూద్దాము. అలాగే ఇక్కడ చిన్న రూము ఉంది, దేవాలయం మాదిరి. కాపలా దళాలు వర్షానికి రాకుండా ఉండడం కోసమా లేకపోతే ఏదైనా చిన్న దేవాలయమా అనేది అర్థం కావడం లేదు. అలాగే ఇక్కడ కోనేరు కోనేరు ఉందండి, మనం కోనేరు చూడొచ్చు.
చిన్న కోణ
కాకపోతే కోనేరులో నీళ్ళు అయితే ఏం లేవు, ఎండిపోయినాయి. అలాగే వర్షాలకి వాటికి గోడ దెబ్బ తినడం వల్ల కూలినటువంటి రాళ్ళను అయితే మనం చూస్తున్నాం.
వెళ్ళిపోతుంది కదా.
స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ, పడిపోయినది.
చెప్తున్నాయి పడిపోయి
ఇడే గుహ
అది రాళ్ళు పెట్టిండేది.
కాదు, ఏందో బొక్క హోల్ మాదిరి ఉంటే కిందికి
అదే రాళ్ళు పెట్టడానికి పెట్టినారు, పడిపోయింది ఏమో.
అంత.
కరెంట్ అయిపోయింది ఏమంటే కరెంట్ జాగ్రత్త.
కరెంటు ప్లస్ టవర్ అనుకుంటా ఇది.
కరెంట్
కరెంటా? కరెంటుదేరా టవరు.
ఇంకా మనం ఆడి పోవాలి, ఇంకా ఆడి పోవాలి.
ఓకే అండి, మనం అయితే టాప్ పొజిషన్లో నిలబడ్డాం. ఇప్పుడు మనకి అటుపక్క ఒక కాపలా దళాలు ఉండేటువంటి ఒక ప్రదేశం. అలాగే చుట్టూ చూసుకుంటే మనం ఇలా కనపడుతుంది. Pavugada fort పైనుంచి చూస్తే ఇలా ఉంటుంది. స్టెప్స్ ఇక్కడ ఉన్నాయి.
ఆ స్టెప్స్ కింద పడిపోయినాయి అవి రాళ్ళు అవి.
ఇది రౌండ్గా కట్టినారు, పడిపోయినాయి. కింద ఏమన్నా చక్కగా హోల్ ఉన్నది ఏమన్నా? ఏముండదు కదా. ఏంటికి పెట్టినారు ఇది ఇంత టాప్లో? ఇంకా
కాదు, ఇప్పుడు ఇంత పేరు రాజా ఉండేది, నాకు అర్థం కాదు. రాజా ఉండేది ఇంకేమంటాడు
రాజు ఏడనుకుంటాడు రాజు. ఇప్పుడు ఈ భవంతులు ఉన్నాయి కింద, ఆ భవంతుల దగ్గర పోతే మనకు తెలుస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఉండేవాడు.
ఇప్పుడు ఈ పైన పైన అయితే ఇండ్లు
ఈ పైన పరిపాలన సాగుతుంది అంతే. ఇప్పుడు ఆ ఏదైతే మనం హోల్స్ అక్కడక్కడ కనపడుతున్నాయో మనకి ఆ గ్యాప్లో అనేది కాపలా దళాలు అనేది శత్రువులు రాకున్నట్ల కాపలా ఉంటారనమాట ఈ ప్రదేశంలో. ఎందుకంటే టాప్లో ఉంటేనే మనకి చుట్టుపక్క చుట్టూ కోట చుట్టూ కూడా మనకి పరిసర ప్రాంతాల్లో ఎవరున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఎవరు వస్తున్నారు అని చెప్పేసి కనపడుతుంది. కాబట్టి వాళ్ళు టాప్ పొజిషన్లో ఉండి కాపలా కాసేవారు
సైనికులు.
సైనికులు. అదేవిధంగా మనం ఇక్కడ స్టెప్స్ దిగి ఇప్పుడు కిందకి అయితే వెళ్దాము. కింద ఒక మూడు నాలుగు భవనాలు, అలాగే ఒక చిన్న చెరువు. చెరువు అని చెప్పే కంటే బావి అనాలి. చెరువు అంటే పెద్దగా ఉంటుంది కదా, బావి బావి అయితే చిన్నగా ఉంటుంది, చెరువు పెద్దగా ఉంటుంది.
అప్పట్లో వాళ్ళు ఇదే అప్పట్లో తాగడానికి కొంచెం ఏర్పాటు చేసుకున్న ఊట అనేది
అలాగే మనం అలాగే ఇక్కడ చూడొచ్చండి, మనం ఇందాక చూసినటువంటి ధాన్యాగారం అని చెప్పుకున్నాం కదా, కిందికి వెల్ వెళ్తూ రావడానికి పెట్టినటువంటి ఒక గవాక్షం ఇది. మొత్తం ఒక ఇక్కడ వరకు చాలా ఇక్కడ దాకా కూడా కింద రూమ్ అయితే ఉంది.
ఇట్లా దారి
ఎక్కడ పోతుంది ఇది? ఎక్కడ పోతుంది దావని?
అట్లా పోతుంది మేడం.
ఇట్లే కదా
అట్లా ఇంకోటి ఉంది, సరే ఎట్లా పోతుంది, పోతుంది ఎట్లా పోతుందా?
పోతుంది కదా, చూద్దాం తొందరగా. ఇంత రిస్క్ చేసి వెళ్ళాల్సిన అవసరమే ఉంది. ఆ పక్క దావ ఉంది కదా బాగా, లేకపోతే పోవాలి.
నా పక్క దారి బాగుండే, పోదాం భయం పోతుంది భయం కాదు.
కుచ్చుకుంటాయి ముళ్ళు, జాగ్రత్త.
ఆడ ముళ్ళులు ఉన్నాయి
దానిలోకి ఆకులకే ముళ్ళు ఉంటాయి నాయన ఇవి.
కానీ మనమే పెద్ద ముళ్ళుగా ఉంటాం మనం. అబ్బా కుచ్చుకున్నా కుచ్చుకున్నా కుచ్చుకున్నా
ఏమి లొకేషన్ రా ఇది?
అట్లా పోయింటే బాగున్నాను.
పోయినారా జనాలు అయితే పోయినారు, జాడలు అయితే ఉన్నాయి.
పోయినారు, అట్లా కూడా ఉంది. అది ఇక్కడ బెల్ట్ చెప్పులు జాగ్రత్త, బెల్ట్ చెప్పులు అక్కడ ప్లేస్లో చూసి ఉండాలనుకో.
జాగ్రత్త రాడా,
కాకపోతే చిన్నగా
బిల్డప్లు ఎక్కువ అవుతాయి ఇక్కడ, కింద పడితే అంతే. ఇంకా
దారుంది దారి అనుకోది మనం అట్లా వచ్చింది బాగుంది.
పోయేది అట్లా పోదాం, ఏం చేస్తాం. దావలో పోవాలా
ఓ అమ్మా
ఎక్కడ ఆడిపోతే అట్లా వెళ్ళిపోవచ్చు అంటావా?
ఇప్పుడు దారి ఉంది ఎందుకు
ఉంటుంది, దావ లేకుండా ఎలా ఉంటుంది?
అట్లే బా ఇద్దరు నాలుగు దగ్గర కానీ కింద పెట్టు అంటే ఎందుకంటే
మొత్తానికైతే మనం కొంచెం కిందికి అయితే వచ్చామండి. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రదేశాలు, భవనాలు అన్నీ కూడా మనం చూద్దాం ఇప్పుడు.